Andhra Pradeshలో అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు, అందులో ముఖ్య అధినేత అంటే తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫైబర్ నెట్ కేసు పైన కావచ్చు, స్కిల్ స్కామ్ డెవలప్మెంట్ కేసులో కావచ్చు, ప్రధాన నిందితుడిగా తనపై కేసులు పెట్టారు. ఏకంగా తనను యాభై మూడు రోజుల పాటు జైలుకు కూడా తీసుకెళ్లిన సంగతి అందరికీ తెలిసిందే. వాస్తవం ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన ఈ కేసులు అన్నీ కూడా chandrababu తన రాజకీయ పలుకుబడిని, రాజకీయ స్ట్రాటజీలను యూజ్ చేస్తూ మొత్తం నీరు గారుస్తున్నారు, ఒక్కొక్క కేసులు కొట్టివేస్తున్నారు అనేదే ఇప్పుడు వైసీపీ గట్టిగా ఆరోపిస్తున్న అంశం. వాస్తవానికి Andhra Pradeshలో ysrcpparty పెట్టిన కేసులన్నీ నిజంగా వాస్తవ కేసులా లేదంటే అవాస్తవ కేసులా అన్నది ఇక్కడ మొదట ప్రశ్న. వాస్తవ కేసులు కాబట్టే యాభై మూడు రోజుల పాటు Chandrababuకు బెయిల్ కూడా రాలేదు. అన్ని సాక్ష్యాధారాలు ఏకంగా స్వయంగా chandrababu నాయుడు గారు సంతకాలు పెట్టిన అంశాలే వెలుగులోకి వచ్చాయి. అసెంబ్లీకి తెలియకుండా తీసుకున్న నిర్ణయాలలో స్వా సాక్షాత్తు chandrababu తన సంతకం పెట్టి మరీ ఫైళ్లను ముందుకు నెట్టేశారు కాబట్టే అడ్డంగా బుక్ అయ్యారన్నది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న వాదన. ఇక్కడ ఏసీబీ కోర్టు సూచనల మేరకు విచారణ కొనసాగుతుంది అంటే కోర్టు ప్రైమాఫ్రసీ మెటీరియల్ ఉంది అని భావించినట్టే. క్లోజ్ అయ్యే స్థితి ఉంటే ఇబ్బంది లేకపోవడం కాదు, మళ్ళీ ఖచ్చితమైన రికార్డులను కోర్టు రివ్యూ ఎంక్వైరీ ఎట్లా జరిగిందో చూస్తుంది. అయితే ఇప్పుడు పబ్లిక్ మనీ ఉన్న కేసులు కోర్టు కఠినంగా చూస్తుంది. ఫైబర్ నెట్, స్కిల్ డెవలప్మెంట్ ఈ రెండు అడ్మినిస్ట్రేటివ్, ఫైనాన్షియల్ గట్టిగా ఉన్న కేసులు. ఈ ఫిర్యాదుల వెనక్కి తీసుకున్నా కూడా కోర్టు స్వయంగా విచారణ కొనసా కొనసాగించగలదు. అంత ఈజీగా కేసులు కొట్టేసే కార్యక్రమాలు చేయదు. అయితే కేసులను సిబిఐ అప్పగించాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన లీగల్ టీం. వెంటనే విచారణ నిష్పక్షపాతంగా జరిగేటట్టులా కోర్టులో ఆబ్జెక్షన్ పెట్టడమే ఇప్పుడు వైసీపీ ముందున్న ప్రధాన ప్రధాన ఉద్దేశం. chandrababu బెయిల్ క్యాన్సిల్ చేయమని కోర్టును అడగడం కూడా వైసీపీ చేయొచ్చు, చేయ చేయబోవడం కాదు. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన, ముఖ్యంగా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వైసీపీ పార్టీ లీగల్ ఫైట్ ఇప్పుడు గట్టిగా బలపడుతుంది. అంటే సాక్షులను బెదిరించడం, సాక్ష్యాలను ధ్వంసం చేయడం, కేసు విచారణలో ఇన్ఫర్మేషన్ను చూపించకపోవడం, ఫిర్యాదుదారులను వెనక్కి తీసుకునేలా ఒత్తిడి పెంచడం లాంటివి chandrababu తన రాజకీయ లబ్ధి కోసం రాజకీయంలో ఉన్నారు కాబట్టి, ముఖ్యమంత్రి హోదాలో ఉండి నడిపిస్తున్నారు కాబట్టి, అలా ముఖ్యమంత్రి హోదానే రాంగ్గా యూటిలైజ్ చేస్తున్నారనే ఉద్దేశంతో బెయిల్ రద్దు చేయడానికి ఉన్న ఛాన్సెస్ ఇవి అని వైసీపీ చెబుతుంది. అయితే నారా lokesh కూడా ఈ మొత్తం వ్యూహం వేస్తున్నారని, తన తండ్రి బెయిల్ రద్దు అయ్యేలా నారా లోకేషే చూస్తున్నాడు అనేది కూడా ఇప్పుడు మెల్లిమెల్లిగా రాజకీయంగా వినబడుతున్నమాట. కానీ రాజకీయంగా ఇది సెన్సిబుల్ థియరీ కాదు. మొదటి రీజన్ ఎందుకు అంటే, తండ్రి జైల్లో పడితే lokesh ముఖ్యమంత్రి అవుతాడా కాదా? తండ్రి జైల్లో పడితే నారా లోకేషే ఇప్పుడు మొత్తం ఎంటైర్ కమ్యూనిటీని లీడ్ చేయొచ్చు, పార్టీని ముందుండి నడిపించవచ్చు అని ఎవరైనా అలా ఆలోచిస్తారా? ఆ పార్టీ ఎప్పుడూ మార్గ మార్గదర్శ ఇమేజ్ మీదే నడుస్తుంది మొదటి నుంచి. chandrababu లేకపోతే టీడీపీకి అతిపెద్ద రాజకీయ నష్టంగా కనబడుతుంది.
నారా లోకేష్కు అంత క్రూర క్రూరమైన మెంటల్ పొలిటికల్ మైండ్ లేదు అనేది చాలామంది ప్రజల్లో ఉన్న భావన. ఎందుకంటే పబ్లిక్లో సాఫ్ట్గా కనపడరు నారా lokesh. కుట్రలు చేసే టాలెంట్ కలిగిన వ్యక్తి అన్న ఇమేజ్ కూడా నారా లోకేష్కి కొద్దో గొప్ప లేదు. ఔరంగజేబ్ స్టైల్లో చేసిన వ్యక్తి అయితే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ మొత్తం ఆయన చేతుల్లోనే నడిచి ఉండేది. పేరుకే చంద్రబాబు నాయుడు గారి రాజకీయం అంటున్నారు కానీ తెర వెనుక నారా lokesh రాణిస్తున్నాడు, నడిపిస్తున్నాడు అంటూ కూడా మరో వాదన లేకపోలేదు. నారా lokesh చెబితే ఏ మంత్రి అయినా వినాల్సిందే, ఏ ఎమ్మెల్యే అయినా పాటించాల్సిందే అంటున్నారు. కానీ ఇదే నారా lokesh తన స్వయంగా తన సొంత తండ్రి నా చంద్రబాబు గారి బెయిల్ రద్దు కావాలని కోరుకుంటాడా? బెయిల్ రద్దు కేసులు స్క్రిప్ట్ చేయడం అసాధ్యం అనేది మొదట వినబడుతున్న మాట. ఎందుకంటే ఇక్కడ పోలీసులు, కోర్టులు, ఫిర్యాదారులు, ప్రభుత్వ ఆఫీసర్లు, ఏసీబీ ఇంత పెద్ద మెకానిజంను ఒకే వ్యక్తి చేత కంట్రోల్ అవుతుందా అంటే ఖచ్చితంగా అవ్వదు. lokesh తన రాజకీయ భవిష్యత్తును తానే డ్యామేజ్ చేసుకునే ప్లాన్ ఎప్పుడు చేసుకోడు. ఆ ఊహలు స్ట్రాంగ్ కానీ గ్రౌండ్ రియాలిటీ, పొలిటికల్ లాజిక్ వీటిని సపోర్ట్ చేయడం లేదు అనేది ఇప్పుడు మొదటి నుంచి వినబడుతున్న అంశం. pawankalyan, నారా lokesh, chandrababu ఇక వీళ్ళు ముగ్గురు కూడా ప్రజలకు సంబంధించిన ఆస్తుల విషయంలో విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నారు అనేది మొదటి నుంచి వినబడుతుంది. అయితే ఇటీవల నారా lokesh ఏమన్నాడు, ఏకంగా నాకు అసలు నేను ఖర్చు పెట్టుకుంది ఏమీ లేదు, మొత్తం మా తండ్రి గారు ఫ్లైట్లోనే తాను తిరుగుతున్నాడు. lokesh విమానం ఎక్కుతాడు, దిగుతాడు, కానీ ఈ lokesh ఎక్కే విమానం కానీ చంద్రబాబు ఎక్కే విమానం కానీ పూర్తిగా గంటకు ఎంత అనేదే ఛార్జెస్ బేస్ మీద రన్ అవుతుంది. ఇదంతా కూడా విఎస్ఆర్ వెంచర్స్ అన్న కంపెనీ చేతిలోనే ఉంటుంది. నారా lokesh ఎక్కిన ప్రతిదీ ఛార్జ్ కూడా చంద్రబాబు ఖాతాలోనే వేస్తున్నారట. కానీ పేరుకు చంద్రబాబే నారా లోకేష్కు కట్టడం లేదు, నారా లోకేష్కి అసలు ఖర్చే చేయడం లేదు ప్రజా సొమ్ము అంటున్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ఖాతాలోనే నారా lokesh తిరిగిన ఫ్లైట్ ఖర్చులు కూడా వేస్తున్నట్టు ఆధారాలు లభించడంతో అంతా కూడా అడ్డం తిరిగింది. ఒక నాయకుడు ఒక కంపెనీ విమానంలో వెళ్తాడో అది క్రైమ్ కాదు. అదే కంపెనీ చంద్రబాబు lokesh ఇద్దరికి విమానం ఇస్తే కూడా అది ఎవిడెన్స్ కాదు, అన్లే అన్లెస్ అధికార నిధులు దుర్వినియోగం అయ్యిందనేది నిరూపిస్తే తప్ప. ఇక మీడియా నరేటివ్ లీగల్ ప్రమాదం మాత్రం కాదు. ప్రస్తుతం అయితే వీళ్ళు చంద్రబాబు, నారా lokesh ఇద్దరు కూడా ఒకే విమానానికి సంబంధించి, ఒకే కంపెనీలో ఉన్న విమానానికి సంబంధించి మాత్రం వాడుతున్నారు. డబ్బులు మాత్రం ఒకరే పే చేస్తున్నారు, అది చంద్రబాబు గారి నుంచే పేమెంట్ జరుగుతుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇక నారా లోకేష్కు సంబంధించి ఫైబర్ నెట్ స్కామ్, చంద్రబాబు ముఖ్యంగా హరిప్ర హరికృష్ణ ప్రసాద్, గోపీచంద్, పావనిదేవి కనెక్షన్, వీళ్ళ అంశం ఇప్పుడు సీరియస్గా నడుస్తుంది. తెలుగుదేశం పార్టీలో పవర్ స్ట్రక్చర్ ఒకే ఒకరే కింగ్గా నడుస్తుంది, ఆయనే చంద్రబాబు నాయుడు గారు. లోకేష్కు ప్రజల్లో దానికన్నా పెద్ద మద్దతు లేదు. కాన్స్పిరెన్సీ ప్లాన్ చేసి తండ్రిని పడగొట్టితే పార్టీ ఇట్సెల్ఫ్ అతన్ని దహనం చేసి పారేస్తుంది. ఇది రాజకీయంగా అతని జీవితాన్ని డిస్ట్రాక్ట్ చేసే స్టెప్. అయితే రాజకీయంగా ఆసక్తికర థ్రిల్లర్ ఏంటంటే ప్రాక్టికల్గా పొల్ పాలిటిక్స్ అసాధ్యం సుసాధ్యం అనేది ఏమీ ఉండదు. lokesh తండ్రికి పక్కన చేసి నేనే ముఖ్యమంత్రి అవుదామనేది అనుకుంటున్నాడంటూ వార్తలు వినబడుతున్నాయి. అలా అయ్యేది ఉంటే పార్టీ క్లోజ్ అయ్యే దశ ముందొస్తుంది. వైసీపీకి బెయిల్ రద్దు జరిగితే అవకాశం బలపడుతుంది. ఫిర్యాదుదారులు వెనక్కి తీసుకోవడం కోర్టు సీరియస్గా తీసుకుంటే కూడా చంద్రబాబుకే రిస్క్. నారా lokesh కుట్ర చేసి తండ్రిని పడేయడం అన్నది పొలిటికల్గా లాజిక్ లేని అంశం.
విమానాల కథ, రాజకీయాల డ్రామా, లీగల్ కాదు. తాజాగా ఫైబర్ స్కామ్ నిజమైన రిస్క్ పాయింట్లు అన్నిటినీ chandrababu ఎలా అధిగమిస్తున్నాడు, తన కేసుల నుంచి ఎలా బయటపడుతున్నాడు అనేది పాయింట్. ఏది ఏమైనా జరగాల్సిన నష్టం ఒకవైపు ఆంధ్ర ప్రజలకు జరుగుతూనే ఉంది, మరోవైపు ప్రభుత్వాన్ని తమ ఆధీనంలో పెట్టుకుని తమపై ఉన్న కేసులను నీరుగార్చే ప్రయత్నం కూడా chandrababu ఎప్పటికప్పుడు చేయడం కూడా దారుణం. మరి రాబోయే కాలంలో ఇది ఎటువైపు మళ్లుతుంది, ఎటువైపు తిరుగుతుంది అన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది.